దేశానికి విదేశీ మారక ద్రవ్యాన్ని సంపాదించి పెట్టడంలో మత్స్యరంగానిది కీలక పాత్ర. సముద్రంలోని చేపలు, రొయ్యలు, పీతలను పట్టి తేవటంలో మత్స్యకారులు ఎంతో శ్రమిస్తుంటారు. సరైన హార్బర్లు లేకుంటే వారి కష్టాలు మరింత పెరుగుతాయి. హార్బర్లను నిర్మించి సరైన సదుపాయాలు కల్పిస్తే మత్స్యకారుల కష్టాలు చాలా వరకు తీరతాయి. వ్యాపారాభివృద్ధి సహా ఆదాయము పెరుగుతుంది. అయితే వైకాపా ప్రభుత్వం హార్బర్లలో మౌలిక వసతుల కల్పనపై అసలు దృష్టి సారించలేదు. ఆ పాపం ఇప్పుడు మత్స్యకారుల కష్టాలకు కారణమవుతోంది. దీనికి ఉదాహరణ పల్నాడు జిల్లాలోని నిజాంపట్నం హార్బర్ విస్తరణ, అభివృద్ధి పనుల తీరు. దీనికి కేంద్రం గతంలోనే నిధులు సమకూర్చింది. హైదరాబాద్కు చెందిన ఎంఆర్ కన్స్ట్రక్షన్ సంస్థ టెండర్ దక్కించుకుంది. దీనికి సంబంధించిన పనులు గత తెదేపా ప్రభుత్వంలోనే ప్రారంభమయ్యాయి. కానీ జగన్ ప్రభుత్వం వాటిని కొనసాగించలేదు. తిరిగి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు ప్రభుత్వం నిజాంపట్నం హార్బర్ పనులు చేపట్టింది. త్వరితగతిన పూర్తి చేసి మత్స్యకారులకు అందుబాటులోకి తేవాలని లక్ష్యంగా నిర్దేశించుకుంది.
ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతం ఉన్నటువంటి అపార మత్స్య సంపదను సద్వినియోగం చేసుకోవాలంటే మౌలిక వసతులు చాలా తప్పనిసరి. ఇందులో భాగంగానే ఈ హార్బర్లన్నీ కూడా నిర్మించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించింది. మనం ప్రస్తుతం బాపట్ల జిల్లా పరిధిలో ఉన్నటువంటి నిజాంపట్నం హార్బర్ వద్ద ఉన్నాం. ఇక్కడ నూతన హార్బర్ నిర్మాణానికి సంబంధించినటువంటి పనులు జరుగుతున్నాయి. ఈ హార్బర్ నుండి మొగ ప్రదేశం అంటే మొగ అంటే ఆ సముద్రంలోకి బోట్లు, ఈ ఫిషర్మెన్స్ సంబంధించినటువంటి బోట్లు ప్రవేశించినటువంటి మార్గం వద్ద మనం ప్రస్తుతం ఉన్నాము. దానికి సంబంధించినటువంటి పనులు కూడా కొంతమేరకు జరిగాయి. మనం చూస్తున్నాం అక్కడ ఆ రాళ్లతో కూడినటువంటి రివిట్మెంట్ వాల్ ఒకటి నిర్మించారు. ఆ పనులు సంబంధించి అంటే సులువుగా ఆ బోట్లని కూడా లోపలికి వెళ్ళేందుకు, ఈ సముద్రం అంతా కూడా ఇక్కడ లోతుగా ఉండేందుకైతే దాన్ని ఏర్పాటు చేస్తారు. ఈ హార్బర్ అనేటువంటిది ఈ నిజాంపట్నం వాడరేవు అభివృద్ధికి సంబంధించి చాలా కీలకమైనదిగా చెప్పుకోవాలి. ఈ ఫిషర్మెన్స్ సంబంధించిన వారందరూ కూడా తమ జీవనాధారాన్ని అంతా కూడా ఈ ఈ హార్బర్ను వేదికగా చేసుకొని, హార్బర్ను బేస్ చేసుకొని తమ జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటారు. కాబట్టి ఈ మౌలిక వసతుల కల్పన అనేది చాలా కీలకమైనదిగా మనం చెప్పుకోవచ్చు.
వాస్తవానికి గత తెదేపా ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిదిలో హార్బర్ విస్తరణ పనులు ప్రారంభమయ్యాయి. ముందుగా హార్బర్కు వెళ్లేందుకు రహదారి నిర్మించారు. రేవులో పనులు కూడా ప్రారంభించారు. అయితే ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన జగన్ రెడ్డి ప్రభుత్వం విస్తరణ పనులను గాలికొదిలేసింది. మొక్కుబడిగా డ్రెడ్జింగ్, తుంగభద్ర కాల్వలో పూడికతీత పనులు చేపట్టింది. కానీ కేంద్రం నుంచి నిధులు రాబట్టడంలో నిర్లక్ష్యం వహించింది. దాంతో విస్తరణ పనులు ఆశించిన మేర సాగలేదు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందే గుత్తేదారు పనులు నిలిపివేశారు.
అయితే రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం నిజాంపట్నం హార్బర్ అభివృద్ధిపై ప్రత్యేక శ్రద్ధ చూపింది. నిధుల మంజూరుకు చొరవ చూపింది. ఆగిన పనులను తిరిగి ప్రారంభించింది. మొగ వద్ద పూడికతీత తొలగించగా గతంలో వేటకు వెళ్లలేని బోట్లు ఇప్పుడు సునాయాసంగా వెళ్లి వస్తున్నాయి. దాంతో మత్స్యకారులకు ప్రధాన సమస్య తీరినట్లయింది. దీనికి తోడు సముద్రంలో ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల పొడవున కొండరాళ్లతో నిర్మాణ పనులు చేపట్టారు. పెద్దగా ఉండే వేట పడవలు రెండు వందల యాభై వరకు నిలిపేలా జెట్టి నిర్మాణం చేపట్టారు. ఇది పూర్తయితే అన్ని రకాల పడవలు కలిపి వెయ్యి వరకు హార్బర్లో నిలిపి ఉంచవచ్చు. జెట్టి పనులు డెబ్బై శాతం పూర్తి కాగా మిగిలిన ముప్పై శాతం పనులు త్వరితగతిన పూర్తవుతున్నాయి. దీనికి మరింత భూమి అవసరముందని అధికారులు చెబుతున్నారు.
ఈ జట్టి నిర్మాణం వల్ల ఏంటంటే ఈరోజు రెండు వందల యాభై పైబడి ఈ బోట్లు అనేది నిలుపుకోవడానికి ఈ జట్టి అనేది చాలా ఉపయోగపడుతుంది. దాంతో దా దానివల్ల ఏంటంటే బోట్లు అనేవి సురక్షితంగా ఉంటాయి. ఒక రెండు సంవత్సరాలు సంవత్సరానికి వచ్చే రిపేర్లు నాలుగు సంవత్సరాలకు ఐదు సంవత్సరాలకు వస్తాయి కాబట్టి యాజమాన్యానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అట్లాగే ఆక్షన్ అనేది కొంచెం గ్యాప్ రావటం వలన విడివిడిగా తొందర తొందర తెచ్చుకుని ఇన్ టైంలో ఆక్షన్ అయిపోతుంది. అది ఎక్స్పోర్ట్ కూడా తొందరగా వెళ్ళిపోవటం వల్ల ఏంటంటే ఈ సరుకులకి అనేది రేటు వచ్చేసి కాస్త మంచిగా ఉండటం అనేది జరుగుతుంది.
నిజాంపట్నం హార్బర్లో జెట్టి చిన్నది కావడం వల్ల చిన్న పెద్ద అన్ని కలిపి వంద పడవలకు మించి నిలపడానికి అవకాశం లేదు. ఇరుకైన స్థలంలో నిలిపి ఉంచడంతో బోట్లు ఒకదాన్ని ఒకటి తగులుకొని పాడైపోతున్నాయి. తుపాన్ల సమయంలో ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వేట పడవలు నిలపడము సమస్యగా మారింది. ఇంకా చేపలు ఎండబెట్టడానికి డ్రై యార్డు, పడవల మరమ్మతుల కేంద్రం, వలలు అల్లుకునే షెడ్డు, ఆరబెట్టే షెడ్డు, మత్స్యకారుల విశ్రాంతి గృహం, బీచ్ ల్యాండింగ్, గేర్ షెడ్, మౌలిక వసతుల కల్పన, డీజిల్ బంకు, మరుగుదొడ్లు, వాహనాల పార్కింగ్, చేపల వేలంపాట ప్లాట్ఫామ్లు తదితర నిర్మాణాలకు వంద ఎకరాల రిజర్వ్ అటవీ భూములు కావాల్సి ఉంది. ఈ భూములను హార్బర్ విస్తరణ పనులకు కేటాయించాలంటే కేంద్ర అటవీ పర్యావరణ మంత్రిత్వ శాఖ అనుమతి కావాలి. అయితే నిజాంపట్నంలో వంద ఎకరాల అటవీ భూములు తీసుకున్నందుకు ప్రతిగా పల్నాడు జిల్లా దుర్గి మండలంలో రెండు వందల ఎకరాల బంజరు భూముల్ని అటవీ శాఖకు అప్పగించేందుకు గతంలో ప్రభుత్వం ప్రతిపాదించింది. హార్బర్కు అటవీ భూములు కేటాయించేలా కేంద్రం నుంచి అనుమతులు రావాల్సి ఉంది. అవి వస్తే హార్బర్లో మిగతా పనులు చేపట్టేందుకు వీలవుతుంది. రిజర్వు అటవీ భూముల కేటాయింపు విషయంలో జిల్లా అధికారులు మంత్రి అనగాని సత్యప్రసాద్తో మాట్లాడారు. అనుమతులు వస్తే మిగిలి ఉన్న పనులు పూర్తి చేసేందుకు సిద్ధంగా ఉన్నారు.
ఇక్కడ మత్స్యకారులకు సంబంధించి ఏ సౌకర్యాలు ప్లాట్ఫారం ఆల్రెడీ ఇప్పుడు ఈ నిధులతో ప్లాట్ఫారం ఎక్స్టెన్షన్ చేస్తున్నారు. ఒకటి కోల్డ్ స్టోరేజ్ ఉంది. తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి డెవలప్మెంట్ సంబంధించిన ఫిషర్మెన్స్కి అందరికి కూడా అనుకూలమైన నిధులతో కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇబ్బంది ఏమో ఉండదండి మొత్తం కంప్లీట్ అయితే. కోల్డ్ స్టోరేజ్ ముఖ్యమండి, ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు మన బోట్లు ఒకేసారి వచ్చినప్పుడు మెటీరియల్ ఎక్కువ వచ్చినప్పుడు అదే వీడు ఇక్కడ ఉన్న వ్యాపారస్తులు అవుట్ ఆఫ్ స్టేట్కి మెటీరియల్ పంపిస్తుంటారండి. సరే, అవుట్ ఆఫ్ స్టేట్లో రేట్ డౌన్ అయిందన్న తర్వాత డౌన్ ఉంది, ఎలా ఉంది రేట్ అనేది రేజ్ విషయం ఇక్కడున్న వ్యాపారస్తులు అక్కడున్న వ్యాపారస్తులు డిస్కస్ చేసుకుంటారండి. అక్కడ ఏదన్నా రేట్ తక్కువ ఉందనుకుంటే ఒక three days four days already cold storage చేసుకునే అవకాశము ఉంటే బాగా అభివృద్ధి చెందిద్దండి. అయితే ఇప్పుడున్న ఈ ఇప్పుడు ఈ హార్బర్ డెవలప్మెంట్ విషయంలో కోల్డ్ స్టోరేజ్ కూడా ఉందన్నారు. దాని మీద వ్యాపార రంగం అంతా కూడా మంచి సంతోషంగా ఉన్నారండి.
హార్బర్లో వచ్చేటప్పటికి కోల్డ్ స్టోరేజ్లు కావచ్చు, రవాణా సౌకర్యాలు కావచ్చు, అదేవిధంగా డ్రై ఫిష్ ఎండేసుకోవడం కోసం వాళ్ళకి కొన్ని ప్లేసెస్ అడిగారు, గతంలో అడిగి ఉన్నారు. అంటే కొంత ప్రభుత్వమే కొంత ల్యాండ్ కేటాయిస్తారని చెప్పి గత ప్రభుత్వాలు చెబుతూ వస్తున్నాయి. ఈ ప్రభుత్వాలైనా అంటే రోడ్ సైడ్ వేసుకుంటా ఉన్నారు వాళ్ళు, అంటే వాళ్ళకి వసతి లేక. అవుట్ సైడ్ గవర్నమెంట్ కొంత ల్యాండ్ కేటాయించి ఇవ్వాలని చెప్పి ఎప్పటి నుంచి అడుగుతూ ఉన్నారు. ఆ ల్యాండ్ ఇవ్వగలిగి ఇవ్వగలిగితే కానీ ఈ ప్రభుత్వం ఒప్పించగలిగితే ఇక్కడున్న మత్స్యకారులకి సమస్య అనేది తీరుద్దని చెప్పి మేము చెబుతా ఉన్నాం.
నిజాంపట్నం పోర్టును రాజధాని రింగు రోడ్డుతో కలిపేలా నాలుగు లైన్ల గ్రీన్ఫీల్డ్ రహదారికి కేంద్రం ఆమోదం తెలిపింది. దాదాపు నలభై ఎనిమిది కిలోమీటర్ల మేర నిర్మించే ఈ రహదారి వల్ల మత్స్య సంపదను బయటి ప్రాంతాలకు తరలించేలా రవాణా మార్గం అందుబాటులోకి వస్తుంది. విశాఖ, చెన్నై పారిశ్రామిక కారిడార్కు చక్కని అనుసంధానం ఏర్పడుతుంది. దీనిపై గుంటూరు, బాపట్ల జిల్లాల అధికారులు సమావేశమై చర్చించారు. పూర్తి స్థాయిలో ప్రతిపాదనల్ని త్వరలో ఎన్హెచ్ఏఐ అధికారులకు పంపనున్నారు. నిజాంపట్నం హార్బర్ సమీపంలోనే బీచ్ కూడా ఉంది. కానీ అక్కడికి వెళ్లేందుకు సరైన రహదారి లేదు. దానికి ఇందూరు కాలువపై వంతెన నిర్మించాల్సి ఉంది. అలాగే ఆట విడుపు కోసం బీచ్లో కల్పించాల్సిన సౌకర్యాలపైన దృష్టి పెట్టాలి. అప్పుడు ఈ ప్రాంతానికి పర్యాటకులు కూడా తరలి వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ సముద్ర తీరం కూడా పరిశుభ్రంగా ఉండటంతో పర్యాటకులు ఆహ్లాదంగా గడిపేందుకు అవకాశం ఉంటుంది. హార్బర్ పనులతో పాటు పర్యాటక అభివృద్ధి పనులు కూడా చేపట్టాలని స్థానికులు కోరుతున్నారు.
ఈ బీచ్ని కొద్దిగా ఇంకా అభివృద్ధి చేస్తే బయట నుంచి కూడా రావడానికి, మునగడానికి కానీ, సూర్యలంక ఎలా అయితే అప్డేట్ అయిందో ఈ నిజాంపట్నం హార్బర్ కూడా అలానే అప్డేట్ అవ అప్డేట్ అవ్వడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. మంచిగా జనం కొద్దిగా హ్యాపీనెస్గా మునగడానికి కానీ, ఇంకా మెరుగైన ఇంకా కొద్దిగా కొట్లు కానీ, ఇంకా డెవలప్మెంట్ రోడ్లు కానీ, తర్వాత మనకు రావడానికి సరిపడా వాహనాలు కానీ, రోడ్డు మంచిగా రోడ్లు ఉంటే ఇంకా బయట నుంచి రావడానికి పర్యాటకులు అవకాశం చాలా ఉంది.
నిజాంపట్నం హార్బర్ నుంచి ఏటా రెండు వందల యాభై కోట్ల రూపాయల విలువైన మత్స్య సంపద ఇతర రాష్ట్రాలకు ఎగుమతవుతున్నాయి. హార్బర్ పనులు పూర్తయితే ఇక్కడ చేపల వేట రెట్టింపవుతుంది. భారీగా మత్స్య సంపదను ఇతర రాష్ట్రాలకు, విదేశాలకు ఎగుమతి చేయడం ద్వారా మత్స్యకారుల ఆదాయం పెరుగుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా ఆదాయం వస్తుంది. తీర ప్రాంతంలో ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయి.
ఈ హార్బర్ నిర్మాణంతో పాటుగా మత్స్యకారులకు అవసరమైన కొన్ని రకాల మౌలిక వసతులు కూడా ఇక్కడ కల్పించాల్సి ఉంటుంది. ప్రధానంగా కొన్ని కోల్డ్ స్టోరేజ్లు కావచ్చు, లేక ఆ చేపలు అవన్నీ కూడా గ్రేడింగ్ చేసుకునే అవసరమైనటువంటి ప్లాట్ఫామ్స్ సంబంధించిన నిర్మాణాలు ఇవన్నీ కూడా చేపట్టాల్సి ఉంటుంది. అలాగే అంతర్గత రహదారులు కావచ్చు, డ్రైనేజ్ సిస్టము ఇవన్నీ కూడా ఈ హార్బర్ నిర్మాణంలో భాగంగా చేపట్టాల్సి ఉంటుంది. ఆ పనులన్నీ కూడా త్వరగా పూర్తి చేస్తే కనుక మంచి ఈ నిజాంపట్నం హార్బర్ మంచిగా అభివృద్ధి చెందుతుంది. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మత్స్యకారులకు మంచిగా ఉపాధి దొరుకుతుంది. వారి ఎగుమతికి సంబంధించి చేపలు కావచ్చు, రొయ్యలు కావచ్చు, ఇవన్నీ కూడా ఎగుమతి సులువుగా చేసేందుకు అవసరమైనటువంటి అన్ని సౌకర్యాలు అయితే ఇక్కడే అందుబాటులోకి వస్తాయని చెప్పేసి మత్స్యకారులు కావచ్చు, లేకపోతే మత్స్యకార సంఘ నాయకులు, ఈ రంగానికి సంబంధించిన వ్యాపారులందరూ కూడా చెప్తూ ఉన్నారు. కెమెరామెన్ కేశవ్తో పూర్ణచంద్రశేఖర్, ETV news, Nizampatnam, Bapatla జిల్లా.